Balayya కొడుకు కోసమైతే vikram కొడుకుని దించుతున్నారంట ఆయన ఫస్ట్ మూవీ కోసం. అండ్ ఇటు చూస్తే వరుణ్ తేజ్కి వరుసగా డిజాస్టర్లే. ఇలా అయితే వరుణ్ తేజ్ టాలీవుడ్లో సర్వైవ్ అవ్వడం కష్టమా? మన డైరెక్టర్స్ అందరూ వరుణ్ తేజ్ టాలెంట్ని యూజ్ చేసుకోలేకపోతున్నారా? అండ్ ఇటు చూస్తే కంగవా బాహుబలి కలెక్షన్స్ దాటేస్తుంది, రెండు వేల కోట్లకు పైగా వస్తుందని చెప్పిన ప్రొడ్యూసరే ఫస్ట్ డేనే నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. సో సూర్య సినిమా అయితే ఇప్పుడు చిక్కుల్లో పడిందా? కలెక్షన్స్ రావట్లేదా? Hello movie lovers, welcome back to filmy bowl. So ఈ డీటెయిల్స్ అన్నీ, ఈ వివరాలన్నీ చూసే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మన బాలకృష్ణ తనయుడైన మోక్షజ్ఞ తన ఫస్ట్ మూవీయే ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో చేస్తున్నాడని మనందరికీ తెలుసు. అయితే విలన్ కోసం ఇప్పటి వరకు చాలానే చర్చలు జరిగాయి. దానికి కూడా ఓ స్టార్ మెటీరియల్ కావాలని భావించిన ప్రశాంత్ వర్మ అయితే విలన్ కోసం గాలింపులు మొదలెట్టాడు. ఫైనల్గా vikram కొడుకుని ఫిక్స్ చేసినట్టు సమాచారం. ఇక మోక్షజ్ఞకి ప్రతినాయకుడుగా ధృవ్ vikram కనిపించే అవకాశాలైతే ఉన్నాయి. ధృవ్ vikram ఇప్పటి వరకు అయితే తెలుగులో మూవీస్ చేయలేదు. కోలీవుడ్లో అర్జున్ రెడ్డి రీమేక్ అయితే చేశారు. హాయ్ నాన్నలో ఓడియమ్మ సాంగ్ పాడారు. టాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వాలని వెయిట్ చేస్తున్న ఆయనకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలి. ఇక ఇటు చూసుకుంటే మన మెగా హీరో వరుణ్ తేజ్కి ప్రస్తుతం బ్యాడ్ టైం నడుస్తుందనే చెప్పాలి. అతను చేస్తున్న సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి అన్నట్టు డిజాస్టర్స్ అవుతున్నాయి. గని, గాండీవధారి అర్జున, ఆపరేషన్ వ్యాలంటైన్ వంటి సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి అన్నట్టు డిజాస్టర్ అయ్యాయి. ఇక లేటెస్ట్గా వచ్చిన మట్కా కూడా డిజాస్టర్ లిస్టులో చేరిపోయినట్టే. ఈ సినిమాలన్నిటికీ వరుణ్ తేజ్ అయితే తన బెస్ట్ ఇస్తున్నాడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. మట్కాలో నాలుగు లుక్స్ కోసం చాలా ఎఫర్ట్ పెట్టాడు. కానీ డైరెక్షన్లో లోపం ఉన్నప్పుడు హీరో ఎంత బెస్ట్ ఇచ్చినా అదంతా వేస్ట్ అవుతుంది. వరుణ్ తేజ్ మార్కెట్ కూడా కొంచెం డల్ అయింది. వరుణ్ తేజ్ ఇక ప్రయోగాలు పక్కన పెట్టి కమర్షియల్ సినిమాలు చేస్తే బెటర్ అనేది జనాల అభిప్రాయం. మట్కా తర్వాత వరుణ్ మేర్లపాక గాంధీ, రమేష్ వర్మ అండ్ vikram శ్రీకొండతో అయితే కొన్ని మూవీస్ చేయడానికి అయితే ప్లాన్ చేస్తున్నాడు. చూడాలి ఇవన్నా వరుణ్ తేజ్కి మంచి కంబ్యాక్ తెచ్చి పెడతాయో లేదో. ఇక ఇటు చూసుకుంటే మన prabhas నటిస్తున్న రాజాసాబ్ మూవీకి అయితే ఇప్పటికే వచ్చిన గ్లిమ్స్కి చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది. తమనైతే ఈ మూవీకి సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమాలో ఏకంగా సిక్స్ సాంగ్స్ ఉంటాయని, అందులో ఒకటి రీమిక్స్ సాంగ్ అని తాజాగా తమన్ చెప్పాడు. ఈ క్రమంలో ఆ పాట రీమిక్స్ ఏదై ఉంటుందనైతే సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. వివరాల్లోకి వెళ్తే బాలీవుడ్లోని ఇన్సాఫ్ ఆప్నే లోహాసే అనే పాత సినిమాలో హవా హవా అనే పాట ఉంది. అప్పట్లో అందరినీ ఓ ఊపు ఊపిన ఆ పాట రాజాసాబ్ కోసం ఆ పాట హక్కుల్ని తీసుకున్నారంట. ఈ పాట చిత్రీకరణ కోసం ఏకంగా రెండు కోట్లు ఖర్చు చేశారని సమాచారం. Prabhas డ్యాన్స్ ఈ పాటలో అదిరిపోతాయని తెలుస్తుంది. మిర్చి తర్వాత prabhas నుంచి వచ్చిన మూవీస్లో డ్యాన్స్ అయితే కనిపించలేదు. కల్కిలో చిన్న డ్యాన్స్ అయితే ఉంటుంది. సో prabhas నుంచి కమర్షియల్ ఆల్బమ్ వచ్చి చాలా డేస్ అయితే అయిపోయింది. చూడాలి ఈ మూవీస్లో prabhas డ్యాన్స్ అండ్ సాంగ్స్ ఎలా ఉండబోతుందో. ఇక ఈ వారం ఓటీటీలో రిలీజ్ అవుతున్న మూవీస్ లిస్ట్ చూసుకుంటే ఉషా పరిణయం అనే మూవీ ఈటీవీ విన్లో అయితే ఫోర్టీన్త్ నుంచి అయితే స్ట్రీమింగ్కి వచ్చేసింది. ఇక డిస్నీ ప్లస్ హాట్స్టార్లో చూసుకుంటే Deadpool and Wolverine Hollywood movie November twelfth నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. Next An Almost Christmas Story animation movie, ఇది నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి అయితే స్ట్రీమింగ్ అవుతుంది. ఇంక ఇలా చూసుకుంటే మనకైతే చాలా మూవీసే ఓటీటీలో స్ట్రీమింగ్ అయితే వచ్చాయి. ఇక ఆహాలో చూసుకుంటే అన్స్టాపబుల్ సీజన్ ఫోర్, అదేనండి balayya విత్ అల్లు అర్జున్ ఎపిసోడ్ అయితే నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి స్ట్రీమింగ్ అవబోతుంది. ఇక సోనీ లివ్లో చూసుకుంటే Freedom at midnight November fifteenth నుంచి అయితే స్ట్రీమింగ్ అవుతుంది. సో ఈ వీక్లో టాప్ మూవీస్లో అయితే ఇవి. మీరు ఏ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మా కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. సో ఈ వీక్లో రిలీజ్ అయిన పెద్ద మూవీస్లో ఒకటి కంగువా. ఈ మూవీలో అయితే సూర్య నిజంగానే ప్రాణం పెట్టేశాడు. ఫ్రాన్సిస్గా అతడి క్యారెక్టరైజేషన్లో పట్టు లోపించింది, కానీ కంగువగా మాత్రం వీరవిహారం చేశాడు. అసలు బాబీ డియోల్ను సినిమాలో వేస్ట్ చేశారని చెప్పాలి. క్యారెక్టరైజేషన్ లేకుండా కేవలం లుక్స్తోనే విలనిజం పండించుకోవాలనేది పెద్ద మైనస్గా మారింది. ఇక యోగి బాబు కామెడీ తమిళ వాళ్ళకి ఎక్కుతుందేమో కానీ మన తెలుగులో అయితే అది పెద్దగా అయితే వర్కౌట్ అవ్వలేదు. అయితే ఇక్కడ టూ టైమ్ లైన్స్ని కనెక్ట్ చేసిన విధానం బాగుంది, కానీ ఫ్రాన్సిస్ క్యారెక్టర్ను ఇంకాస్త నీట్గా రాసుకుని ఉంటే బాగుండేది. వాళ్ళ మధ్య బాండింగ్ను ఇంకా మంచిగా ఎస్టాబ్లిష్ చేస్తుంటే ఆడియన్స్ కనెక్ట్ అయ్యే వాళ్ళేమో. రెండు డిఫరెంట్ టైమ్ లైన్స్ను బ్లెండ్ చేస్తూ ప్రేక్షకుల్ని కన్ఫ్యూజ్ చేయకుండా సినిమాని ఎలా నడిపించాలి అనేందుకు రీసెంట్గా వచ్చిన మహారాజా బెస్ట్ ఎగ్జాంపుల్. ఒక క్రైమ్ డ్రామాని అంత అద్భుతంగా తీసినప్పుడు మన కంగువ ఎలా తీయాలి? సో కంగువ కంటెంట్ ఆడియన్స్ని ప్రపంచంలో కూర్చోబెట్టడానికి అయితే విఫలమైంది. ఎమోషన్స్ అయితే సరిగ్గా వర్కౌట్ అవ్వలేదు. అంత గ్రాఫిక్ వర్క్స్ చాలా సో సోగా అనిపించింది. ఇక కంగువాకైతే థర్టీన్ సిఆర్ థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే ఫోర్టీన్ సిఆర్ వరకు షేర్ని రాబట్టాలి. ఫస్ట్ డే ఈ సినిమా త్రీ సిఆర్ షేర్ని రాబట్టిని ఓకే అనిపించుకుంది, కానీ బ్రేక్ ఈవెన్ కోసం ఇంకో టెన్ సిఆర్ షేర్ని అయితే రాబట్టాల్సి ఉంది. ఇక వరుణ్ తేజ్ నటించిన మట్కా మూవీ చూసుకుంటే ఈ సినిమా కోసం వరుణ్ చాలానే కష్టపడ్డాడు. ఫోర్ వేరియేషన్స్ చూపించడం కోసం ఫిజికల్గాను చాలా శ్రమించాడు. డైలాగ్ డెలివరీ విషయంలో తన టైమింగ్ అండ్ మెచ్యూరిటీ అయితే చాలా బాగుంది. మీనాక్షికి అయితే పెద్ద స్కోప్ లేదు, కానీ కథ మొత్తం నవీన్ చంద్ర పాయింట్ ఆఫ్ వ్యూలోనే నడుస్తుంది. అతని స్క్రీన్ ప్రెజెన్స్ అయితే బాగుంది, కానీ అంతగా అయితే వర్కౌట్ అవ్వలేదు. Production design, art work, Varun Tej performance Matka సినిమాకైతే హైలైట్గా నిలిచాయి. కానీ సినిమాకి కీలకమైన మట్కా ఆటను సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయకపోవడం, ఆట దేశం మొత్తం ఆడేలా ఎలా చేశాడు అనేది సరిగ్గా డీల్ చేసి ఉంటే చిత్రం అయితే తప్పకుండా వరుణ్ తేజ్ కెరియర్లోనే ఒక మైలురాయిగా నిలిచిపోయేది. అది లోపించడం వల్లే ఇది ఓకే ఓకే మూవీగా అయితే మిగిలిపోయింది. ఇక మట్కా ఫస్ట్ డే కలెక్షన్స్ని చూసుకుంటే ఈ చిత్రానికి ఫోర్టీన్ సిఆర్ థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే ఫిఫ్టీన్ సిఆర్ని రాబట్టాల్సి ఉంది. మొదటి రోజు కేవలం zero point six four C R షేర్ను రాబట్టింది. బ్రేక్ ఈవెన్ కోసం ఇంకో ఫోర్టీన్ సిఆర్ రాబట్టాలి. వీకెండ్ మొత్తం హౌస్ ఫుల్ బోర్డ్స్ పడితే తప్ప బ్రేక్ ఈవెన్ అయితే అవకాశమే లేదు. సో ఈ వీక్ రిలీజ్ అయిన మూవీస్లో మీకు ఏ మూవీ నచ్చిందో అండ్ ఓటీటీలో రిలీజ్ అయిన మూవీస్లో మీరు ఏ మూవీ కోసం ఇంట్రెస్ట్గా వెయిట్ చేశారు మా కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, ఫిల్మ్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి filmy bowl.